అందరికీ నమస్కారం. చెట్టు చేమకు స్వాగతం. ఇవాల్టి ఈ వీడియోలో తమలపాకు చెట్టుని నాటుకునేది మేము చూపించబోతున్నామండి. ఇక్కడ మట్టి మిశ్రమాన్ని ముందుగా మిక్స్ చేసి పెట్టుకుంటున్నాము. ఇందులో మొత్తం 3 మిక్స్ అయి ఉన్నాయండి. ఒకటి వచ్చేసి మట్టి, తర్వాత ప్యాడెరువు, అలాగే కిచెన్ వేస్ట్ తీసుకున్నాము. ఈ 3 మిక్స్ చేసుకొని బాగా కలిపేసి పెట్టుకొని ఆ తర్వాత అందులో చెట్టు నాటబోతున్నాము. ముందుగా అంతా ఒక గంపలోకి తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇది రేషియో వచ్చేసి మొత్తం మేమైతే ప్యాడరు కొంచెం తీసుకొని, మట్టిని కొంచెం ఎక్కువ శాతం తీసుకొని, కిచెన్ వేస్ట్ని ప్యాడరు ఎంత తీసుకున్నామో అంత హాఫ్ అట్లా తీసుకొని వేసుకున్నాము. అంత ఎగ్జాక్ట్గా నేమ్ కాకుండా కొంచెం అందాజుగా వేసుకున్నాం మేమైతే. పర్ఫెక్ట్ రేషియో అని ఏం ఫాలో అవ్వలేదు. కొంచెం మట్టిని తీసుకొని అందులో సగం ప్యాడెరు తీసుకొని, అలాగే కొంచెం కిచెన్ వేస్ట్ మిక్స్ చేసుకొని ఇలా మొత్తం ఒకటి బాస్కెట్లోకి వేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ బాస్కెట్లోనే మేము నాటబోతున్నాము తమలపాకు చెట్టుని. ఆల్రెడీ తమలపాకు చెట్టుకు వచ్చిన ఒక తీగని నేలలో పెట్టి ఉంచామండి. వాటికి ఏర్లు వచ్చాయి. ఆ వేర్లు వచ్చిన తీగని నీట్గా కట్ చేసుకొని దాన్ని తెచ్చి మేము నాటుకుంటున్నాము ఈరోజు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి మట్టి మిశ్రమాన్ని మొత్తాన్ని. బాగా కలుపుకున్న తర్వాత ఈ మట్టిలో పుల్లలు ఏవైనా ఉంటే పెద్ద పెద్ద పుల్లలు తీసేసుకోవాలి. అలా నీట్గా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తమలపాకు తీగని నాటేసుకోవటమే. చూసారా వేర్లు ఎంత బాగా వచ్చాయి కదా. అలా నేలలో పెట్టి ఉంచింటే వాటికి వేర్లు వచ్చాయండి. దాన్ని కట్ చేసి తెచ్చుకున్నాము. ఇప్పుడు దీన్ని బాస్కెట్లో నాటబోతున్నాం. తమలపాకు చెట్టుకి ఎక్కువ సన్లైట్ ఉండకూడదండి. ఎక్కువ ఎండ ఉంటే సరిగ్గా పెరగదు అది. వాటికి బాగా నీడ ఉండాలి, మంచిగా పందిరి ఉండాలంట. నీడ ఉంటే బాగా పెరుగుతాయంట తమలపాకు చెట్లు. సో మేము ట్రై చేద్దామని తెచ్చి నాటుకుంటున్నాము. ఇంటి దగ్గర తమలపాకు చెట్టు ఉంటే చాలా మంచిది కదా. ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి వీటిలో. భోజనం చేసిన వెంటనే తాంబూలం లాగా వేసుకుంటాం కదా, అది మన సాంప్రదాయం. సో దానివల్ల దాని వెనకాల సైన్స్ ఉంటుందండి. మనకి డైజెషన్ బాగా జరగడం కోసం అలా భోంచేసిన వెంటనే తాంబూలం లాగా ఇస్తారు తమలపాకుని. తమలపాకుతో రోటి పచ్చడి కూడా చేస్తారంటండి. నేనైతే ఎప్పుడు చేయలేదు కానీ విన్నాను. మీలో ఎవరైనా అలా చేసిన వాళ్ళు ఉన్నారా? కమెంట్ చేయండి.
ఈ మనం ఏ చెట్లు నాటుకోవడానికైనా సరే మట్టి ఎప్పుడైనా కొంచెం మృదువుగా ఉండాలి. అంటే మరీ గట్టిగా ఉంటే వేర్లు సరిగ్గా రావండి, చెట్లు సరిగ్గా పెరగవు. బాగా మట్టి అన్నది మృదువుగా ఉంటే అప్పుడు చెట్లు పెరుగుదల అన్నది చాలా బాగుంటుంది. మేమైతే నాటేసుకున్నాం ఇంకా తమలపాకు చెట్టుని. కట్ చేసి తెచ్చుకున్న తర్వాత తమలపాకు తీగనైతే ఫస్ట్ మేము నీటిలో ఉంచాము. ఆ తర్వాత నాటుకున్నాం. ఇందాక మీరు తీసినప్పుడు చూసారు కదా. నాటేసుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి ఇలా. తమలపాకులు కూడా కలరు భలే ఉంటాయండి, గ్రీన్గా, థిక్ గ్రీన్గా చాలా బాగుంటాయి. నీడలో పెరిగితే ఇవి బాగా వెడల్పుగా ఆకులు భలే వస్తాయి. ఎండ ఎక్కువ ఉంది అంటే మాత్రం ఆకులు చిన్నదిగా సరిగ్గా గ్రోత్ ఉండదు తమలపాకు చెట్టు. దీన్ని దాదాపు కొంచెం నీడకే పెట్టుకోవడానికి ట్రై చేసుకోవాలి. నీళ్ళైతే పోసేసుకున్నాం, వెయిట్ చేస్తున్నాం ఆ నీళ్ళన్నీ ఇంకిపోతే మళ్ళీ ఇంకొన్ని వాటర్ పోయాలనేసి, ఎందుకంటే బాస్కెట్ పెద్దది కదా. ఇది వచ్చేసి మిరప చెట్టు పూతబడింది. అక్కడ మీరు ఒకటి చూసారా పైప్ లాగా సిమెంట్ది, ఇందులోనే మేము కిచెన్ వేస్ట్ వేసేసి మట్టంతా కప్పేసి కంపోస్ట్ తయారు చేసుకుంటూ ఉంటాము. సో ఇప్పుడు అందులో కంపోస్టే తీసి దాంట్లో కొంచెం కలిపాము. మిరప చెట్టుకి చూడండి, ఒకే ఒక్క మిరపకాయ, పండు మిరపకాయ, ఎంత బాగుంది కదా బుడ్డగా. సో చిన్న చిన్న చెట్లు కొద్దిపాటి స్థలంలో ఇంట్లో వస్తున్న కిచెన్ వేస్ట్తోనే మేము పెంచుకోవడానికి ట్రై చేస్తున్నామండి. నీళ్ళు మెల్లగా ఇంకిపోతున్నాయి. ఆల్రెడీ మట్టి తడిగా ఉండటం వల్ల అలా వాటర్ కొంచెం లేటుగా ఇంకుతున్నాయి. కొంచెం పొడి పొడి మట్టి అయితే గిన చాలా త్వరగా ఇంకిపోతాయి. వాటర్ మొత్తం అన్నీ ఇంకిపోయాయి. మట్టి చూడ్డానికి కొంచెం మృదువుగా కనిపిస్తుంది కదా, మరీ గట్టిగా కాకుండా అలా ఉంటే వేర్లు ఈజీగా వెళ్తాయి, చెట్లు బాగా పెరుగుతాయి. సో ఇది తీగ చెట్టు కాబట్టి ఆ తీగ అల్లుకోవడానికి మేము ఇలా థ్రెడ్ అయితే కట్టేసాము. దీని గ్రోత్ ఎలా ఉంటుందో ఇంకా చూడాలి, ఎలా పెరుగుతుందో ఏంటో అని. ఇదండి తమలపాకు తీగనైతే నాటేసుకున్నాము. మీలో ఎవరైనా పెంచుకుంటున్నారా తమలపాకు చెట్టుని? మీకు తెలిసిన టిప్స్ ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. ఇక్కడ మిరప చెట్లకి పండు మిరపకాయలు కొన్ని కాసింటే వాటిని కోస్తున్నాము.
ఇవి బుడ్డ మిరపకాయలు, చిన్న చిన్నగా భలే కారంగా ఉంటాయి ఇవి. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని ఇలాంటి వీడియోల కోసం మన చెట్టు చేమ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన టిప్స్ ఏమైనా ఉంటే అలాగే తెలియచేయండి. కమెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం.